హాయ్ గైస్, ఈరోజు టాపిక్ ఏంటంటే చాలామంది కూడా బజ్జీస్ అనేది అంటే eggs పొడుచుకొని తాగేస్తున్నాయని చెప్పి చాలామంది కూడా మనకైతే కామెంట్లు అయితే పెడుతున్నారండి. అలాగే ఏంటంటే బజ్జీస్ అనేది eggs పెడుతున్నాయి కానీ మా దగ్గర ఏంటంటే ఒక నాలుగైదు eggs పెడుతున్నాయి కానీ పిల్లలు చేయట్లేదని చెప్పేసి అది ఒక డౌట్ అయితే అడుగుతున్నారండి. దాని గురించి అయితే ఈరోజు వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, వీడియో లాస్ట్ వచ్చి చూడండి. అలాగే వీడియోకి వెళ్ళే ముందంటే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగంటే మన వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడు టాపిక్ అయితే వెళ్ళిపోతామండి. ఫస్ట్ ఏంటంటే బజ్జీస్ అనేది eggs ఎందుకు పొడుచుకొని తాగేస్తున్నాయి అంటే ఫస్ట్ ప్రాబ్లం అక్కడ మనకు కొత్త ఏంటంటే ఒకటి ఏంటంటే అనేది స్టార్టింగ్ అనేది బీడింగ్ అవ్వడం. అంటే కొత్తగానే మన బీడింగ్ అవుతాయి కదండి బజ్జీస్ అనేది. ఆ టైంలో ఏంటంటే మనకు అనేది వాటికి అనేది తెలియదు. అంటే ఏదనేది eggs అనేది eggs పెట్టిన తర్వాత పిల్లలు చేయాలి, నెక్స్ట్ ఏంటంటే ఏ టైంలో పిల్లలు చేయాలని చెప్పి తెలియకపోవడం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ముందుగానే పొడిచుకొని తాగేస్తాయండి eggs అనేది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకు అనేది eggs ఏంటంటే కొన్ని కొన్ని eggs ఏంటంటే పాడైపోయిన eggs అనేది ముందుగా తెలిసిపోతూ ఉంటాయి బజ్జీస్కి అనేవి. అందుకే చూసారా ఏంటంటే ట్వంటీ వన్ డేస్ పోగా లేదా ట్వంటీ టూ డేస్ పోయిన తర్వాత ఏంటంటే బాగున్న eggs అనేది ఉంచుకొని బాగున్న eggs అనేది బజ్జీస్ అనేది ఆటోమేటిక్ బయట తోసేస్తాయండి. చాలామంది అంటూ ఉంటారు మా బజ్జీస్ అనేది eggs బయట తోసేస్తాయని చెప్తే అనుకుంటారు. బట్ కొన్ని పిల్లలు చేస్తే కొన్ని పిల్లలు చేయలేదంటే దానికి అర్థం ఏంటంటే అవి గుడ్లు అనేది కలిగిపోయాయని చెప్పేసి బయట తోసేస్తాయండి. అవి తెలిసిపోతూ ఉంటాయి వాటికి అనేది. అదొకటండి. నెక్స్ట్ ఏంటంటే కాల్షియం ప్రాబ్లం అండి. కాల్షియం ప్రాబ్లం అంటే మేము ప్రతి వీడియో కూడా చెప్తూ ఉంటాం కదా, మీరు కంపల్సరీ కట్లు పోని నెక్స్ట్ ఏంటంటే మీరు అనేది కాల్షియం శుద్ధులు అయితే పెట్టుకోమని చెప్తాం కదా. కానీ కొంతమంది ఏంటంటే కాల్షియం శుద్ధులు కానీ నెక్స్ట్ ఏంటంటే కట్లు బోని పెట్టుకోరు. ఏదో బజ్జీస్ని అయితే మనం తీసుకొచ్చాము ఇంటికి, నెక్స్ట్ ఏంటంటే ఒక కేసులో వేస్తాం, టైం టైం ఫుడ్ పెడతాం, వాటర్ పెడతాం తప్ప మిగతా పనులు అయితే ఏం చేయరు. మీకు ఏంటంటే బీడింగ్ చేయాలంటే మాత్రం డెఫినెట్గా అనేది మనం ఆకుకూరలు వేసుకోవాలి. నెక్స్ట్ ఆకుకూరలు పాలకూర, తోటకూర, నెక్స్ట్ అంటే అప్పుడు వీటిలో ఒకసారి అంటే మనకు అనేది యాపాకు చిగుళ్ళు కానీ నెక్స్ట్ తులసి చిగుళ్ళు కానీ వేసుకుంటూ నెక్స్ట్ మళ్ళీ మన అనేది కట్లు బోని కానీ లేదంటే మన అనేది కాల్షియం శుద్ధులు కానీ కంపల్సరీ కూడా బీడింగ్ చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి. బట్ ఏంటంటే కొంతమంది ఏం చేయకుండా ఆటోమేటిక్గా మా దగ్గర బీడింగ్ అయిపోవాలి, నెక్స్ట్ పిల్లలు పెట్టాలంటే మాత్రం అవి కుదరదండి. డెఫినెట్గా మనం అనేది బీడింగ్ చేయాలనుకుంటే మాత్రం ఇప్పుడు నేను చెప్పినట్టు మొత్తం అన్ని ఐటమ్స్ కూడా మనం ముందుగానే ఏర్పాటు చేసుకోవాలి. మనం టైం టైం అనేది ఆకుకూరలు ఇచ్చుకుంటూ ఉండాలి. నెక్స్ట్ అంటే బజ్జీస్ అనేది మెయిన్గా eggs అనేది అవి పొడుచుకొని తాగేస్తుంటే ఇంకో పెద్ద ప్రాబ్లం ఏంటంటే డిస్టర్బెన్స్. మనం ఏం చేస్తాం, ఒక ఎగ్ పెట్టిన తర్వాత ఈ ఎగ్ అనేది పిల్లలు అవుతుందా లేదా, నెక్స్ట్ మాట వస్తే చాలామంది కూడా మధ్యలో రెండు మొబైల్ లైట్ వేసి చూడడం, నెక్స్ట్ బజ్జీస్ అనేది ఫుడ్కి తీసుకోవడం కానీ లేదంటే వాటర్ తాగడానికి వచ్చినప్పుడు ఏంటంటే మనం పాట్లో చేయి పెట్టి ఆ పాట్లో ఉన్న ఎగ్ని తీసుకొచ్చి మనం చెక్ చేయడం, ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ చేయడం ఏంటంటే బజ్జీకి అనేది ఇంకా డిస్టర్బెన్స్ అయిపోయి ఎగ్ అనేది పొడుచుకొని తాగడం జరుగుతుంది. మెయిన్ ప్రాబ్లం ఎక్కడే జరుగుద్ది. ఎందుకంటే చాలామంది చిన్నపిల్లలు అయితే నాకైతే చాలామంది కూడా కాల్ చేస్తున్నారు. ఇప్పుడు పాత నెంబర్ అనేది తీసుకొని మన వీడియోస్ నెంబర్ తీసుకొని కాల్ చేస్తున్నారు, మా బజ్జీస్ అనేది eggs పొడుచుకొని తాగేస్తాయని. మీకు అర్థమైంది అనుకుంటే దీనికి ప్రాబ్లం అనేది మీకు అనేది, ఎందుకంటే బజ్జీస్ అనేది eggs అనేది తాగేస్తాయని చెప్పేసి. నెక్స్ట్ చాలామంది అంటున్నారు ఈ సమ్మర్ సీజన్లో ఈ సమ్మర్ సీజన్లో ఏంటంటే మేము బీట్ చేస్తున్నాం భయ్యా, మీరు చెప్పినట్టు మామూలుగా మా ఇంట్లో బీడింగ్ అయితే అవుతున్నాయి కానీ eggs పెడతాం కానీ పిల్లలు చేయట్లేదంటే మీకు ఒకటే చెప్తానండి, బజ్జీస్ ఎప్పుడు కూడా అంటే మనకు అనేది eggs పర్ఫెక్ట్గా చేయాలంటే మన దగ్గర పక్కా బీడింగ్ పేరు అయితే ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యకాలం ఏంటంటే ఎక్కువ శాతం షాప్స్లో అన్నీ కూడా చిక్సే ఉంటున్నాయండి. అంటే చిక్స్ అంటే ఎలా ఉంటాయంటే ఒక one month two months three months అనేది మనం టూ మంత్స్ త్రీ మంత్స్ తీసుకొచ్చినట్టు అంటే మీకు అనేది త్రీ మంత్స్ దాటిన తర్వాత బజ్జీస్ అనేది ఏంటంటే ఆటోమేటిక్గా బీడింగ్ అయితే అవుతాయండి. కానీ పర్ఫెక్ట్ ఏజ్ అనేది ఏంటంటే మనకు సిక్స్ మంత్స్ రావాలి. సిక్స్ మంత్స్ వచ్చిన తర్వాత ఇది బీడింగ్ అయినా eggs పొడిచేస్తుంది అలాంటి టైం ఏంటంటే అది ప్రాబ్లం ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఎలా కాకుండా త్రీ మంత్స్కి అది eggs పొడుచుకొని తాగేస్తుంది, నెక్స్ట్ అంటే eggs పెట్టిన పిల్లలు చేయట్లేదు అంటే దానికి అనేది బజ్జీస్ ప్రాబ్లం కాదు, అక్కడ ఏజ్ ప్రాబ్లం. మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నానండి. ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు అనేది త్రీ మంత్స్ దాటిన తర్వాత అది బీడింగ్ చేస్తుంది, eggs అనేది పిల్లలు అవ్వట్లేదు. నెక్స్ట్ అంటే ఒకవేళ eggs పెట్టట్లేదు బీడింగ్ అయినా సరే, నెక్స్ట్ ఒకవేళ eggs పెట్టినా సరే పిల్లలు చేసినా సరే పిల్లలు చనిపోతున్నాయి అంటే దానికి కారణం అంతా కూడా ఏజ్ ప్రాబ్లం. దాని మైండ్ మెచ్యూరిటీ లేదు. ఏంటంటే మనం ఏదో టైంలో విడిచిపెట్టి చూసాం, ఆ టైంలో ఏంటంటే బీడింగ్ అయిపోయింది, బట్ ఏంటంటే దాన్ని పిల్లలు మేపడం రాదు, ఎక్స్పెక్ట్ చూసుకోవడం రాదు, అది ప్రాబ్లం. లేదు సిక్స్ మంత్స్ దాటింది భయ్య మా దగ్గర బీడింగ్ పేరు పక్క బీడింగ్ పేరు ఉందంటే అప్పుడు ఆ బీడింగ్ పేరులో ప్రాబ్లం ఉన్నట్టు. అంతేగాని చిన్నపిల్లలు తీసుకొచ్చి మనం బీడ్ చేసేసి అవి పర్ఫెక్ట్గా బీడింగ్ పేర్లు ఎలా ఉన్నాయో ఎలా పెంచాలంటే మాత్రం ఎలా కుదురుతుందని కుదరదు కదా. మీరు అర్థం చేసుకుని చిన్నపిల్లకైతే వీడియో కొంచెం అర్థం అవ్వచ్చు, కానీ కొంచెం పెద్దవాళ్ళకైతే అర్థం అవుద్ది. ఏంటంటే మైండ్ మెచ్యూరిటీ ఏదన్నా సరే చిన్నప్పుడు అనేది వాళ్ళకి మైండ్ మెచ్యూరిటీ ఉండదు కాబట్టి వాటిని అవి చూసుకోవడానికి పెద్ద కష్టంగా ఉంటుంది. అలాంటి ఏంటంటే పిల్లలు ఎలా పెంచుతాయండి దాన్ని బట్టి సేమ్ అంతే. బీడింగ్ పేరు ఉంటే మాత్రం బీడింగ్ పేరు పక్కా మంది పిల్లలు అయితే చేస్తాయండి. నెక్స్ట్ మనకి ఏంటంటే చాలామంది కూడా ఈ మధ్యకాలంలో బీడింగ్ చేస్తున్నాం బీడింగ్ చేస్తున్నాం బీడింగ్ అవ్వట్లేదు బీడింగ్ అవ్వట్లేదు అంటే మనకు అనేది కంపల్సరీ బజ్జీస్ని కాదు బజ్జీస్ని కాదు బోర్డ్స్ని ఏ బోర్డ్స్ని అయినా సరే మనం బీట్ చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఓపిక అయితే ఉండాలి. ఎందుకంటే తీసుకొచ్చిన ఒక రోజుకి రెండు రోజులకి బీడింగ్ అయిపోవాలంటే అవ్వదు. కొన్ని కొన్ని మంది ఏంటంటే సంవత్సరాలు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. మీకు అర్జెంట్గా బీడింగ్ అయిపోవాలంటే మాత్రం ఏది అవ్వదండి. ఎందుకంటే ఈ బీడింగ్ కోసం అనేది ప్రత్యేకంగా మెడిసిన్స్ ఉన్నాయి ఇవి ఉన్నాయని మాత్రం వాడినా సరే రిజల్ట్ అనేది ఉండదు. ఎందుకంటే వాటిలో హెల్త్ ఇష్యూస్ అనేది మీరు పాడు చేయడం తప్ప వేరే ఉపయోగాలు అయితే ఏముండవండి. మీకు మరీ మరీ చెప్తున్నాను, బర్డ్స్ అనేది ఎప్పుడైనా సరే మనం మెడిసిన్తో బీడింగ్ చేయాలి, మెడిసిన్తో బతికించాలంటే మాత్రం అది ఎంతకాలం కాదు. మెయిన్ ఏంటంటే మామూలుగా మనమే మెడిసిన్ కొడితే మన హెల్త్ ఇష్యూస్ అనేవి తొందరగా పాడైపోతూ ఉంటాయి. అలాంటిది చిన్న చిన్న ప్రాణం అండి, మహా చిన్న ప్రాణం, ఆ ప్రాణం అనేది మనం అనేది మెడిసిన్ కొడితే మాత్రం డెఫినెట్గా అనేది తొందరగా చనిపోతుంది. ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు నెల రోజులు బతకాల్సిన బోర్డు అనేది మీ దగ్గర అనేది రోజుల్లో చనిపోతుంది. అది దాన్ని బట్టి అర్థమైంది అనుకుంటున్నానండి మీకు అనేది. మీకు బర్డ్స్ అనేది ఈ సమ్మర్ సీజన్ అనేది ఆల్రెడీ ఎండింగ్ అయిపోతుంది. నెల ఎండింగ్ అయిపోతే మీకు ఆటోమేటిక్ అనేది మీకు అనేది వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోద్దండి. బట్ వర్షాకాలంలో కూడా మనం బర్డ్స్ని చాలా కేరించాలి. ఎందుకంటే ఎండాకాలంలో ఎంత బర్డ్స్ ఎంత ఎండకి చనిపోతాయో సేమ్ వర్షాకాలం శీతాకాలం కూడా బర్డ్స్ అలా చనిపోతాయండి. ఎందుకంటే సీజన్ మారేటప్పుడు కంపల్సరీ బర్డ్స్ చనిపోతాయి. దీని గురించి ఒక వీడియో చేస్తాను. సీజన్ మారినప్పుడు కంపల్సరీ బర్డ్స్ అనేది చనిపోతాయి. నెక్స్ట్ ఏంటంటే మీకు అనేది అలా చనిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి కూడా దీని గురించి ఒక వీడియో చేయడం జరుగుద్ది. మీరు మాత్రం నేను చెప్పినట్టు అంటే మీరు అనేది బర్డ్స్ మీ దగ్గర హెల్త్ మన దగ్గర కరెక్ట్గా పర్ఫెక్ట్గా బీడింగ్ చేయాలి, పర్ఫెక్ట్గా eggs పెట్టాలి, పర్ఫెక్ట్గా eggs అని చక్క పిల్లలు చేయాలి అంటే మాత్రం మనం అనేది ఫస్ట్ బర్డ్స్ అనేది హెల్త్ ఇంపార్టెంట్. మనకు అనేది హెల్త్ ఇంపార్టెంట్ అంటే కంపల్సరీ కూడా మనం అనేది వాటికి అనేది మీకు నేను ప్రతి వీడియోలో కొంచెం చెప్తుంటాను. వీక్లో ఒకసారి పసుపు వాటర్ కలిపి పెట్టుకోమని చెప్తాను. నెక్స్ట్ దాంతోపాటు ఏంటంటే మీకు అనేది చుట్టుపక్కల దొరుకుతుంటాయి యాపాకు కానీ చిగురాకు చిగురు ఉంటాయి కదా, యాపాకు చిగురు ఉంటాయి కదా, నెక్స్ట్ తులసాకు చిగురు ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, యాపాకు చిగురు మాత్రం వేయాలి, మొదరాకులు అయితే వేయకూడదు. మొదరాకులు వేస్తే మీకు అనేది బర్డ్స్కి అనేది తినవు. ఎందుకంటే మీరు తీసుకొచ్చి ఎంత తీసుకొచ్చి చేసినా సరే తినవు, ఎందుకంటే చేదుగా ఉంటుంది కాబట్టి. చిగురు అయితే కొంచెం అట్లా కానీ చేదు అని తక్కువగా ఉంటుంది కానీ చిగురులు తింటాయి. అలాగే తులసాకు కూడా మీరు అనేది ఏంటంటే మొదరాకులు వేయకూడదు, ఎప్పుడు కూడా చిగురులు వేసుకోవాలి. ఆ చిగురులు కూడా తింటాయండి. మీకు బర్డ్స్కి ఏదైనా సరే మనం అనేది మంచిగా ఫుడ్ ఇచ్చుకొని మంచిగా టైం టైం వాటర్ పెట్టుకొని మెయిన్గా డిస్టర్బెన్స్ అయితే చేయకూడదు. మీకు ఇవన్నీ పెట్టమన్నా కదా అని చెప్పేసి గంటకోసారి వెళ్ళి గంటకోసారి బర్డ్స్ని కదిపితే మాత్రం అది కూడా పని అవ్వదు. మనం బర్డ్స్ని ఎంత ఫ్రీగా వదిలేస్తే మీరు అనేది ఎంత దూరంగా ఉంటే బర్డ్స్కి అనేది అంత తొందరగా బీడింగ్ అవుతాయి. లేదు భయ్యా మేము ఇరవై నాలుగు గంటలు ఆడుకోవాలి బర్డ్స్ అంటే మాత్రం అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే వన్ మంత్ సిక్స్ అయితే అమ్ముతారు కదా, చెక్క తెచ్చుకొని మీరు టైం పాస్ చేసుకోవచ్చు. కానీ మీకు టైం పాస్ కోసం బీడింగ్ పేరుతో మీరు టైం పాస్ చేస్తుంటే మాత్రం కుదరదు. మీరు అనేది బీడ్ చేయాలంటే మాత్రం మీరు ఎంత దూరంగా ఉంటే అంత దూరంగా మీకు అనేది అవి బీడింగ్ అవుతాయి. అలా కాకుండా మీరు పక్కనే కూర్చొని బీడింగ్ అవ్వాలి బీడింగ్ అవ్వాలి, రెండు గంటలకు ఒకసారి వచ్చి మూడు గంటలకు ఒకసారి వచ్చి టార్చర్ చేసి eggs పెట్టిందా, పాట్లోకి వెళ్ళిన తర్వాత పాట్లో ఏం చేస్తుంది, ఇలాంటివన్నీ మనకు కదిలితే మాత్రం బీడింగ్ అయితే అవ్వవు. ఇదే కాదు లవ్ బర్డ్సే కాదు, బజ్జీసే కాదు, లవ్ బర్డ్స్ కానీ నెక్స్ట్ ఏంటంటే మీకు కానీ పించెస్ కానీ జావాస్ కానీ ఏది కూడా అవ్వదు. మనం ఎంత ఫ్రీగా వదిలేస్తే అంత ఫ్రీగా అనేది బీడింగ్ అవుతాయి. మీకు ఉదాహరణ చెప్తాను, ఎందుకంటే బర్డ్స్ ఎప్పుడు కూడా మనుషులు దూరంగానే గూళ్ళు కడతాయి. అవుట్డోర్లో మీరు బర్డ్స్ ఎప్పుడైనా చూసి ఉంటారు, మీరు అనేది మనకు దూరంగానే అవన్నీ గూళ్ళు కడతాయి. దానికి అర్థం ఏంటంటే మనుషుల వల్ల అట్లా డిస్టర్బెన్స్ ఉండకూడదని చెప్పేసి. అలానే మన ఇంటికి తీసుకొచ్చి ఒక కేజీలో వేసి మన టైం టైం ఫుడ్ పెట్టినప్పుడు అవి అంత జాగ్రత్తగా ఉంటే అర్థం చేసుకోండి. మీకు మరీ మరీ చెప్తున్నాను, మీరు eggs పగలు కూడా చాలామంది ఇదే టాపిక్ నాకు చాలామంది కామన్లు పెడుతున్నారు, భయం మా దగ్గర eggs పిల్లలు చేయలేదంటే, eggs పిల్లలు చేయలేదంటే మిస్టేక్ మీ దగ్గర ఉంటుంది. ఎందుకంటే eggs పెట్టిందంటే దాని ప్రాబ్లం ఏం లేదు, పిల్లలు చేయలేదంటే మీరు ఏదో కదుపుతున్నారని అర్థం. మీరు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా సరే ఏదో చిన్న మిస్టేక్, ఇప్పుడు వందలో ఏదో కంపల్సరీ ఏదో ఒకటి మనం తప్పు చేస్తున్నా మన దగ్గర బీడింగ్ అవ్వండి. దాన్ని బట్టి మీకు అర్థమైంది ఉంటుంది వీడియో మొత్తం మీకు అర్థమైంది. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా వీడియో లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మీ మొబైల్లో రావాలంటే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే డెఫినెట్గా మీ మొబైల్కి అనేది మన వీడియోస్ వస్తాయి డెఫినెట్గా అనేది. Okay friend, thank you watching.